అందరూ ఆలోచించాల్సింది టీడీపీ వాళ్ళు ఏం కుట్ర చేస్తున్నారు, ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యాన్ని ప్రజలని కాపాడాల్సినటువంటి పోలీసులే తలకాయలు లేచిపోతాయనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టో లేదా ఇక్కడ దౌర్జన్యం చేసో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రాష్ట్రంలో ఒక ఇండికేషన్ ఇవ్వాలా, ఏమని పులివెందుల్లోనే మేము ఓడగొట్టినాం కాబట్టి మొత్తం రాష్ట్రంలో ఉండే లోకల్ బాడీస్ అన్నీ కూడా మేము ఏకగ్రీవం చేసుకుంటామనో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాగుందనో ప్రజలను నమ్మించేదానికి ఇక్కడ ఇన్ని దాడులకు పాల్పడుతున్నారు తప్ప వాళ్ళు ఎన్ని చేసినా కూడా ప్రజలు వైఎస్ కుటుంబం చేసిన మంచిని మర్చిపోదు. ఇన్ని రోజులు వైఎస్ కుటుంబము ఈ ప్రాంతానికి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ అండగా నిలబడింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి టైం వచ్చింది కాబట్టి నిలబడతారు, బలంగా నిలబడతారు, మంచి మెజార్టీతో ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపిస్తారని బలంగా నమ్ముతున్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళనే ఇట మీడియా ముందు కాకుండా ఒక ఐదు నిమిషాలు పక్కకు పిలుచుకుపోయి మాట్లాడితే గాన ఇది మంచి ప్రభుత్వమా పనికిమాలిన ప్రభుత్వమా అనేది వాళ్ళే చెప్తారు. ఇది పులివెందుల ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఎలక్షన్. విచిత్రం ఏమరా అంటే నా ఇంటి పక్కన ఒక బూత్ ఉంటుంది, కానీ నా ఓటు ఆ బూత్లో లేదు, ఐదు కిలోమీటర్ల అవతలుండే బూత్లో ఉండే. అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఎవరైతే ఓటింగ్కి రాకుంటే కానీ అక్కడ ఏమన్నా దొంగోట్లు గుద్దుకోవాలనుకుంటున్నారా? కాబట్టి ఇట్లా ఏమేమో మ్యానిపులేట్ చేయాలని చూస్తున్నారు, ఏమేమో కథలు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఎమ్మెల్సీ గారి పైన దాడి చేస్తే దాడి చేసిన వాళ్ళపైన కేసులు లేవు, కానీ గాయపడిన వాళ్ళ కోసము యాభై మంది అదర్స్ అని పేర్లు పెట్టి రేపు ఎలక్షన్ రేపు ఎల్లుండి దగ్గరకు వచ్చే కొద్దీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలా, లేదా బూత్లో ఎవరైనా ఏజెంట్లు ఉంటే వాళ్ళపైన కేసులు పెట్టాలా అని ఒక దురుద్దేశంతో ఇవి చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటివి ఏమి కొత్త కాదు. ఇట్లా కుట్రలు చేయడం కానీ మోసాలు చేయడం కానీ. చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా ఈవీఎం ముఖ్యమంత్రి అంటున్నారు. కాబట్టి ప్రజలకు ఎప్పుడైతే నువ్వు చేసిన తప్పులు బయటపడతాయో నిన్ను ఎవరు కూడా కాపాడలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా పులివెందుల్లో రేపు జరగబోయే ఎన్నికల్లో మా జెడ్పీటీసీ అభ్యర్థి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు పొందాలా, ఇక్కడ దౌర్జన్యం చేసి గెలిచి ఈ నాలుగేళ్ళు ఏదో ఆర్థికంగా రెండు రూపాయలు సంపాదించుకోవాలనే తప్ప పబ్లిక్కి ఏమో చెయ్యాలా అనే ఇంటెన్షన్ వాళ్లకు ఏ మాత్రం కూడా మనసులో ఏ మూలకు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కుటుంబం చేసిన మంచిని గుర్తు తెచ్చుకొని ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సిందిగా మరొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.